హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. gajar halwa అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా గాజర్ని అయితే ఇలా ముందుగా పైన అంతా పీల్ చేసేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. దీన్ని అయితే తురిమేసుకోవడానికి పక్కకు పెట్టేసుకొని అయితే ఒక బాండి పెట్టేసుకొని దీంట్లో అయితే మనం ఈ తురిమింది వేయించుకోవడానికి అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నా అండి. నెయ్యిలో వేయించుకుంటేనే బాగుంటుందన్నమాట. ఇంకా సరిపడా నెయ్యి అయితే వేసుకొని దీంట్లో మనం మొత్తం అయితే తురిమి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా కూడా వేసేసుకొని వేయించుకోవాలండి. చాలా తొందరగా అయితేనే వేగిపోతుందండి, అందుకనైతే మాడిపోకుండా కలుపుతూనే ఉండాలన్నమాట. కలర్ అయితే మనం చూస్తుండగానే లైవ్లోనే మారిపోతుందండి. ఇక వేగే కొందైతే దీని కలర్ అయితే చేంజ్ అవుతుందన్నమాట. ఇలా అయితే కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకోవడం వల్ల అయితే కింద అడుగంటకుండా ఉంటుంది. నెయ్యిలో వేయించడం వల్ల అయితే ఈ గాజర్ హల్వాకి టేస్ట్ అయితే అదిరిపోతుందండి, అంత బాగుంటుందన్నమాట. దీని కలర్ మారేంత వరకు అయితే మంచిగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత అయితే దీంట్లో కాచి చల్లార్చుకున్న పాలైతే వేసేసుకోవాలి. పాల మీద మీగడ ఉంటే అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే మీగడ కూడా వేసుకున్నాను. ఈ పాలల్లోనే ఇది ఉడికించుకుంటే దీంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోవాలన్నమాట. ఇలా ఉడుకుతుంది కదా అని అయితే మనం పక్కకి వెళ్ళకుండా అక్కడే గరిటెతో అయితే ఇలా తిప్పుతూనే ఉండాలన్నమాట. కొద్దిసేపు మనం స్టవ్ మీద అలానే ఉంచేసినా మాడిపోతుంది. ఇంకా ఇలా కలబెడుతూనే ఉండాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత అయితే దగ్గరికి అయిపోతుందండి. ఇలా అంతా అయిపోయినాక దీంట్లోనే తురుముకున్న బెల్లాన్ని అయితే వేసుకొని బెల్లం కూడా అంతా కరిగేంత వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇంకైతే ఎంత ఉడికినాకైతే పక్కకు పెట్టేసుకొని ఇంకొక స్టవ్ మీద అయితే డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి అయితే ఇలా బాండీ పెట్టేసుకొని దీంట్లో కొంచెం నెయ్యి అయితే వేసుకొని నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత అయితే దీంట్లోనే బాదం, జీడిపప్పు అయితే ముందు వేసుకొని వేయించుకోవాలండి. బాదం అయితే ముందు వేయించుకోవడం వల్ల తొందరగా వేగుతుందనమాట. బాదం కొంచెం లేట్ అవుతుంది కదా వేగడానికి, ముందైతే బాదం జీడిపప్పు వేసుకొని వేయించుకున్న తర్వాత ఈ కొంచెం వేగిన తర్వాత అయితే యాలుకలు, కిస్మిస్ కూడా వేసి వేయించుకోవాలి. ఇంక పక్కకు పెట్టేసుకునే లోపు అయితే హల్వా అయితే దగ్గరగా ఉడికిపోయింది. ఇంక ఇలా అంతా ఉడికిపోయిన దాంట్లో మనం వేయించుకున్నవన్నీ కూడా వేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే gajar halwa అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పడం అయితే మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసా. Thank you so much అండి.